ఆ ప్రభాస్ గారు ఎప్పుడు వచ్చినా దాతలందరూ బంద్ అయ్యి 5 లక్షలు గిరిగి పెట్టి ఆ ఆసుపత్రులకి బయటకు చేసి కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు. ఇప్పటిదాకా చీర ఉన్నది.
అన్న, ఫిష్ వెంకట్ గారితోని మీకున్నటువంటి అనుభవం కానీ, లేకపోతే బాండింగ్ కానీ ఏ విధంగా ఉండేదన్న?
ఓ ఫ్యామిలీ నంబర్, మాకు ఇండస్ట్రీలో ఒక గురువు లాంటోడు.
హ్మ్.
మేము ఆయనను చూస్తే ఆయన డైలాగులతోనే ఆ డైలాగ్ ఒక సినిమాలో మేము ఆ డైలాగ్ కొడితే మాకు ఒక 10 సినిమాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
మేము ఒక 500 రూపాయలు 500 రూపాయలు తీసుకుంటున్నాము.
హ్మ్.
ఇప్పుడు 15,000 ఆర్టిస్టులు ఏమైనానంటే ఒక నర్సింగ్ యాదవ్, ఒక ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళని గొంతు తీసుకొని మా ఆకారాలు అలానే ఉంటాయని మాకు ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక గుర్తింపు వచ్చింది.
హ్మ్. హ్మ్. అన్న, మీరు ఇంతమంది గ్యాంగ్ ఉన్నప్పటికి కూడా అందరిని కూడా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి ఫిష్ వెంకట్ గారు అంటున్నారు. సో, మరి అలాంటి ఒక తోడుని మీరు కోల్పోయారు. ఈరోజు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
భువనగిరిలో గుట్ట ఉన్నదా, గుట్ట లేదని అంత బాధ ఉంది.
హ్మ్.
అంత మాకు భువనగిరి గుట్ట అంత దైనం ఉండే ఆ బాధ అయితే మాకు 100% ఇండస్ట్రీలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా డైరెక్టర్ని ఎలా కలవాలి, ఈయన తీసుకోపోయి ఒక డైరెక్టర్ని కలిసి మా తమ్ముళ్ళు కూడా చెప్పు డైరెక్టర్ని అడగడము చాలా మాకు ఇండస్ట్రీలో పెద్ద లోటు మాకు.
హ్మ్. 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 అన్న, మీకు గబ్బర్ సింగ్ టీమ్ అనేది చాలా ఒక మంచి ఫేమొచ్చిన పేరు. అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మీరు అన్నం తినడానికి గూడా ఆయన పిలిచి మరీ పెట్టారని కూడా చాలా సందర్భాల్లో జెప్పారు.
అవునా,
మరి ఈ విషయం అనేది ఆయన దృష్టికి వెళ్ళలేదనుకోవచ్చా?
మీరే తీసుకెళ్లారు, మేము కాదు, మీరే తీసుకెళ్లారు. వాళ్ళకి ఎరికే అయింది, వాళ్ళు కూడా చాలా బాధలో ఉన్నారు.
హ్మ్.
అంజలిదేవి అమ్మ బాగలేదు, వాళ్ళు అపోర్ట్లో ఉన్నారు.
హ్మ్.
చిరంజీవి సార్ వాళ్ళ మేనేజర్ ఫోన్ చేస్తే ఇట్లా ఉన్నారు సార్ అంటే వాళ్ళని మేము డిస్టర్బ్ చేయలేము.
హ్మ్. హ్మ్.
కార్యక్రమం అయితే అయిపోయింది. అన్నీ అయినాక మా వదిని తీసుకెళ్ళి చిరంజీవి సార్ దగ్గరికి వెళ్తాము, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాము, ప్రభాస్ దగ్గరికి వెళ్తాము.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక విధంగా వాళ్ళకి సాయం చేస్తే మీ పేరు చెప్పి మీరు దేవుని లాగా ఫిష్ అన్న లోటు లేకుండా ఆమె బతుకుతుందని మా గబ్బర్ సింగ్ టీమ్ రిక్వెస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అన్న అట్లానే వివి వినాయక్ గారి సినిమాలు ఉన్నాయి కదా, సో అందులో చాలా మంది హీరోలతో, పెద్ద పెద్ద హీరోలతో అన్న పనిచేసారు.
అన్న, ఇప్పుడు ఇక్కడ ఒక్క నిమిషం.
మరి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి హెల్ప్ కానీ ఆయన్ని కాపాడేదానికి రాలేదా స్టార్ హీరోల దగ్గర నుంచి?
అనే కొన్ని ఛానళ్ళల్లో ఆ రిపోర్ట్ వల్ల కొంతమంది ఇన్ని లక్షలు వచ్చినాయి, అన్ని లక్షలు వచ్చినాయి అని వల్ల పెద్ద పెద్ద దాతలు కూడా ముంగర రాలేకపోయినాయి.
ఈ వినాయక గారు కూడా మా వదినమ్మని తీసుకుపోయి ఆయనను కూడా అడుగుతాం కంపల్సరీ. పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేసి పెద్ద పెద్ద హీరోలతో చేసారు. ఫస్ట్ పడంగా ఇలా ఫిష్ వెంకట్ నాకు పేరు వచ్చిందంటే ఆదిలో తోడగొట్టు చిన్న అని చెప్పి ఆ నుంచి గబ్బర్ సింగ్ టీం కాదు, మా అన్నకు ఆ తోడగొట్టు చిన్న దాంట్లోనే పెద్ద పేరు వచ్చింది. 100% జూనియర్ ఎన్టీఆర్ సార్ కూడా మీ ఛానల్ తరఫు నుంచి ఇది చూడాలి, హెల్ప్ చేయాలి మా వదినకు అని చెప్పి కోరుకుంటున్నాం.
అన్న ఒక్కటన్నా, ఇప్పుడు మిమ్మల్ని వచ్చేసి ఇండస్ట్రీలో నర్సింగ్ అన్న, ఫిష్ వెంకట్ అన్న చాలా బ్రదర్గా చూసుకున్నారు. ఇప్పుడు వీళ్ళ తర్వాత అలా చూసుకునే వాళ్ళు ఉన్నారా ఇప్పుడు మిమ్మల్ని అలా ఆదరించే వాళ్ళు ఇట్లా?
మాకైతే కనిపిస్తలేదు అన్న. ఫస్ట్ అయితే మా గురువు సిఆర్ అన్న మాకు ప్రతి షూటింగ్లో చెప్తుండే ఇట్లా చేయరా అట్లా చేయరా అని. అలాగా చూసి అన్నలో కోల్పోయినాము. నర్సింగాద్ అన్న అయినప్పటికీ మాకు ఫిష్ వెంకట్ అన్న. ఈ ముగ్గురు కన్నా ఇంకా మాకు అలాంటి లోటు తీసేటోళ్ళు ఇంకా ఎవరు లేదు, దొరకలే. ఇంకా దేవుణ్ణి నమ్ముకొని ముందుకెళ్తాం.
అన్న 100కు పైగా సినిమాలు చేశారు ఆయన. ఆయన ఆర్థిక పరిస్థితి ఎప్పుడు చాలా లోలోనే ఉండేది. కారణాలు ఏంటంటారు?
ఆయన చేశాడు అన్న, 150 సినిమాలు చేశాడు. ఆయన రెమ్యునరేషన్ అప్పుడు తక్కువ ఉండే, మంచి పేరు వచ్చేవారికి ఇలాంటి మందు అలవాటు అయిపోయి ఇలా కోల్పోయిండు. ఈరోజు మా అన్న లేకుండా అయింది.
ఎవరైనా సాయం చేసి ఉంటే ఆయన కొన్ని రోజులు ఉండే అవకాశాలు ఉండే అంటారా?
ఫిష్ వెంకట్ అన్న నవ్వుపించిన క్యారెక్టర్లలో చాలామంది ఒక 50 మంది దాతలు వచ్చారు, కిడ్నీ మేము ఇస్తాం మేము ఇస్తామని. అందులో 5 మంది ఫ్రీగా ఇస్తా అన్నారు, 40 మంది మళ్ళీ ఏమో చూసుకోండి, మా ఫ్యామిలీని ఏమో చూసుకోండి అన్నారు. అని బాడీ సహకరించలే. బాడీ సహకరిస్తే మేము అనుకున్నాము ఈ హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్ అయితే 100% మా అన్న 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు బతాడు అనుకున్నాము. సాయపడ్డారు, కొంత హీరోలు వాళ్ళు కూడా పెద్ద వచ్చారు. ఇక ఇప్పుడు అన్నని కోల్పోయినాము. మా వదినకు మా సాయం చేయమని కోరుకుంటున్నాం.
సీఎం రేవంత్ రెడ్డి గారిని ఏమైనా రిక్వెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారు?
100% రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా వెళ్తాము. మొన్న అవార్డు ఫంక్షన్లలో ఇండస్ట్రీకి నేను అండగా ఉంటాను అన్నాడు. మాకు ఇప్పుడు ఫిష్ వెంకట్ అన్నకు అండగా ఆయన లోటు మా వదినకు ఏదన్నా ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా 5 లక్షలకి గిరిగి పెట్టేశారు. అది ఏదైనా సరే ఆయనకు ఒక డబుల్ బెడ్రూమా ప్లస్ మీ గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైనా ఫండా ఏదైనా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం.
అన్న ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు మాట్లాడారు కదా, మరి సడన్గా ఏమైంది?
అదే బ్రెయిన్లో పసకలు కొట్టేసినాయి, ఆడికని బయటికి రాలేకపోయిండు.
క్యూర్?
ఆ 2 కాళ్ళు బ్లడ్ది ఆ డాక్టర్ కరెక్ట్ మాకు చెప్పలేదు. అది ఆ ఇన్ఫెక్షన్ వల్ల చాలా బయటికి రాలేకపోయిండు. దాతలు అయితే చాలా మంది కిడ్నీ అనేది రెడీ ఉండే.